హలో ఎవ్రీవన్, బజ్జీలు అంటే ఇష్టం ఉండని వాళ్ళంటూ ఉండరు కదా. సో కొంచెం హెల్తీగా ఈరోజు పొట్లకైతే బజ్జీలు అయితే వేసేస్తున్నాం. ముందుగా అయితే పొట్లకాయని క్లీన్గా ఉప్పు వేసి అయితే కడిగేసుకొని వీటిని అయితే కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టేసుకోవాలి. పొట్లకాయ బాగా ఉడికిపోయిన తర్వాత వీటిలో ఉన్న వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పిండి అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా అయితే శనగపిండి వేసుకొని కొద్దిగా బియ్యం పిండి, వాము, జీలకర్ర, వంట సోడా, పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ సరిపడా వాటర్ వేసి మంచిగా అయితే కలిపేసుకోవాలి. కొంచెం వేడి నూనె కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఉడికిపోయిన పొట్లకాయతో అయితే బజ్జీలు వేసేయడమే. మంచిగా బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయి. అండ్ ఇంకా కొద్దిగా హెల్దీగా ఇదే పిండిలో వామాకు అయితే తీసుకొని ముంచి ముంచేటట్టుగా ముంచేసి బజ్జీలు వేసేసుకోవడమే. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. Please subscribe.